దేవసుందరి గుర్రపు పందెంలో ఓడిపోవడం ఆ నగరమందేగాక దేశమంతటా ఒక విడ్డూర వార్తగా వ్యాపించింది. ఏ మంత్రం వల్లనో అనేక మంది యోధులను, రాజకుమారులను ఓడించిన ఉసురు ఈనాటికి ఆమెకు తగిలొచ్చిందని అశేష జనం అనుకున్నారు. ఆమెను ఓడించగలిగిన వాడెవరో లోకోత్తర పురుషుడై ఉంటాడని అభినందించారు. ఆ వెనువెంటనే విజయకుమార్కు మదనసేన మహారాజు చేత దేవసుందరి యొక్క దివ్యభవనాలు, ఇతర చర స్థిరాస్తులు సర్వహక్కులతోనూ వశం చేయబడ్డాయి. యువరాజు అటు మహారాజు వల్ల అందుకున్న సర్వస్వాన్ని ఇటు మంజరికి దారదత్తం చేశాడు. కాని ఆమె వేటిని స్వీకరించకుండా నిరాకరించి, ప్రభు, దేవసుందరి అక్రమంగా సంపాదించిన ఈ ధనరాశులు, మణిమాణిక్యాదులు, దివ్యభవనాలు నాకెందుకు? ఆ పాపమును నా తలకెందుకు చుడతారు? నేను ఇటువంటి వాటినెప్పుడూ ఆశించలేదు అనడము గమనించి యువరాజు తెల్లబోయాడు. ఆమె యొక్క అద్భుత రూప సంపదల్లాగానే హృదయం కూడా అమృతమయమై ఉన్నందుకు తనలో తాను అభినందించుకుని, సుందరి, అయితే నువ్వనేదేమిటి? నీ వల్ల కదా నేను దేవసుందరిని జయించడం జరిగింది. లేకుంటే నేను ఇతర యోధుల వల్లనే ఆ వంచుకురాలికి ఓడి నా సర్వస్వం పోగొట్టుకుని జైలుపాలు కావలసిన వాణ్ణి కదా. ఇంత చేసిన మేలుకు నేను చేయగల ప్రత్యుపకారం ఏమిటి? ఈ సంపదలను నేను మాత్రం ఏం చేసుకుంటాను? ప్రభు, తమకు నా హృదయం తెలియంది కాదు. తెలుసు, మాట ఇదివరకే ఇచ్చాను. నాకు నిన్ను మించిన సుందరాంగి, గుణవతి ఎవరు దొరుకుతారు? కానీ ఏమిటి సందేహం ప్రభు? ద్వితీయ భార్యగా ఉండడానికి నీకు అంగీకారమవుతుందో కాదో అని. మీకు పాదదాసిగా అయినా సరే ఉండాలని నా కోరిక. ఆమె యొక్క పవిత్ర హృదయాన్ని అతను తనలో తాను మరి ఒకసారి అభినందించుకున్నాడు. మంజరి, మరొక్క విషయం. దేవసుందరి సంపాదించిన ఈ ధనరాశులు, ఇతర చర స్థిరాస్తులు నువ్వు చెప్పినట్లు అక్రమంగా సంపాదించబడినవని నాకు తెలుసు. అయితే వాటిని ఏం చెయ్యాలి? తమకు అభ్యంతరం లేకపోతే పందెంలో ఓడి తమ సర్వసంపదలు గోలిపోయి ఖైదీలుగా ఉన్న వారికే వారి ఆస్తులను వారికి అందజేయడం ఉచితమనుకుంటాను. తమరు ఉచితానుచితాలు తెలియని వారు కాదు, అయినా నా చేత చెప్పిస్తున్నారెందుకో అని మంజరి అన్నదానికి యువరాజు ఒకసారి నవ్వి, నువ్వు సామాన్యురాలివి కాదు కనుకనే నా మనసు ఎప్పటికప్పుడు కనిపెడుతున్నావు. నేను కనిపెడుతున్నాను, తమరు పరీక్షిస్తున్నారు. క్షమించు మంజరి, ఇప్పుడు మన ఇద్దరి హృదయాలు ఒకటయ్యాయి. ఇక నిన్ను పరీక్ష చేయను. నా ఏర్పాటును వివరంగా చెబుతాను, వింటావా? తమరు ఏది చెప్పినా నాకు అమృతప్రాయం. సెలవీయండి ప్రభు. దేవసుందరి వల్ల ఓడింపబడి జైల్లో ఉన్న వారిని అందరినీ వెంటనే విడుదల చేయడం, తర్వాత ఎవరి ఆస్తులను వారికి సమర్పించడం, అంతటితో నాకు ఇక్కడ పని పూర్తవుతుంది. ఇక మాయల పకీర్ను జయించడము, ఆ మోసకారి దగ్గరున్న మంత్రదండమును తిరిగి సంపాదించడము, అందుకోసం బయలుదేరాలి.
ఆ రెండు పనులు ఇక్కడే జరిగితేనో ప్రభు? అసంభవం. వాడు సామాన్యుడు కాదు. ఎక్కడ ఉంటాడో వెతకాలి, పట్టుకోవాలి, వాడితో యుద్ధం చేసి మంత్రదండమును సంపాదించాలి. ఆ మంత్రదండం సహాయం వల్ల వాడి చెరలో ఉన్న వారిని విడిపించాలి అని అతను చెబుతుండగా మంజరి ఇట్టే వెళ్ళి మంత్రదండంతో తిరిగి ప్రవేశించి మెరిసే కళ్ళతో కిలకిలా నవ్వుతూ, ఇదే కదా మీరు ఆశించిన మంత్రదండం అని అడిగింది. విజయుడు విభ్రాంతుడయ్యాడు. అవును ఇదే. నీకెలా దొరికింది మంత్రదండం? మంత్రదండమే కాదు, మాయల పకీరు కూడా ఇప్పుడు నా చేత బంధించబడున్నాడు. చూస్తారా ప్రభు? ఆ, మాయల పకీరు కూడానా? నీ శక్తి సామర్థ్యాలు అమోఘంగా ఉన్నాయి ప్రేయసి. ఆ సాహసం ఎలా చేయగలిగావు? మాయల పకీర్ని ఎక్కడ బంధించావు అని విజయుడు అడగ్గా, ఈ సందర్భంలో మీకు తెలియని సంగతులు చాలా ఉన్నాయి. ఆ మాయల పకీరు దేవసుందరికి గురువు. ఆమె అతని వల్లనే మంత్రయుక్తమైన విభూతిని సంపాదించి దానివల్లనే ఇంత చేయగలిగిందని నాకు మొన్ననే తెలిసింది. ఎలా తెలిసింది? మిమ్మల్ని అడవిలో కట్టిపడేసిన తర్వాత ఆ దుర్మార్గుడు శిష్యురాల్ని చూడాలనొచ్చాడు. ఆ ఇద్దరూ రహస్యంగా మాట్లాడుకునే మాటల్ని నేను పొంచి ఉండి విన్నాను. విషయమంతా అర్థమైంది. కానీ వాడామెకి ఎప్పటినుంచి ఎలా గురువయ్యాడో మాత్రం తెలీదు. అతనిచ్చిన విభూది వల్లనే తాను అంతవరకు పందెంలో అపజయమన్నది లేక అంత ధనమును సంపాదించి ఒక మహారాణి వలె అయిందని కృతజ్ఞత తెలుపుతూ అతనికి అమూల్యమైన కానుకలు సమర్పించి పాదపూజతో ఆతిథ్యమీయడానికి గాను నన్ను అతని సేవలకు నియోగించింది. ఆ కామాంధుడు నన్ను చూడగానే పాపము ఆలోచించాడని నాకు స్నేహితురాలు మనోరమ వల్ల తెలిసింది. అప్పుడు మేమిద్దరము పడకగదిలో ఉన్న దుర్మార్గుణ్ణి యుక్తిగా బంధించి వాడి దగ్గరుండే ఈ మంత్రదండమును సంగ్రహించాం. ఈ సంగతంతా దేవసుందరికి తెలీదా? తెలియకుండా మరొక చమత్కారం చేశామనుకోండి అని మంజరి ఆ తర్వాత మనోరమతో కలిసి చేసిన కార్యములన్నింటినీ యువరాజుకు వివరంగా తెలియజేసి అతన్ని మాయల పకీరు బంధించబడిన మందిరానికి గొనిపోతూ అటువంటి మాయలమారిని తాము ఒంటరిగా కలుసుకోవడం ప్రమాదకరమని మంజరి చెప్పిన మీదట యువరాజు ఆమె సలహాను తోసిపుచ్చకుండా కొందరు సాయుధపాణులైన సమర్థులను వెంటబెట్టుకుని బయలుదేరాడు. మంజరి ఒక మందిరం యొక్క తాళం తీసి కూడా ఉన్న సిబ్బందితోనూ యువరాజుతోనూ లోపల ప్రవేశించింది. కాని జరిగిన మహామాయను అర్థం చేసుకోలేక విభ్రాంతురాలైంది. ఏడి మాయల పకీరు ఎక్కడున్నాడు? యువరాజుగ్గాని మంజరిగ్గాని నోటమాట రావడం లేదు. పూలతో అమర్చబడిన మృదుపాన్పు యథాప్రకారంగానే ఉంది. దానిమీద తాళ్లు తాళ్లుగానే ఉన్నాయి, ముళ్ళు ముళ్ళుగానే ఉన్నాయి. మాయల పకీరు మాత్రం మాయమయ్యాడు. ప్రయత్నమంతా వృధా అయిందే అంటూ మంజరి నిరాశపడింది. వాడి మాయలన్నీ ఇలాగే ఉంటాయి, తప్పించుకుపోయాడు అన్నాడు యువరాజు. వెలుపలి తాళం తాళంగానే ఉంది, లోపల కట్లు కట్లుగానే ఉన్నాయి. ఎలా ఎగిరిపోయాడో? అదే వాడి దగ్గరున్న విశేషం అని మంజరి యువరాజులు విభ్రాంతులై మాట్లాడుతూనే ఉన్నారు.
సాయుధపాణులైన భటులు చేష్టల్లేక కొయ్యబొమ్మల్లా నిల్చునే ఉన్నారు. అంతవరకు మంచం కింద నక్కున్న ఒక కుక్క గెంతుతూ అవతలకు దూకడం మాత్రం అందరూ చూశారు. వెంట తరిమేటంతలో అది ఎటు పారిపోయిందో తిరిగి కనిపించలేదు. సందేహం ఎందుకు, వాడే ఆ మాయల పకీరే ఆ కుక్క రూపంలో తప్పించుకుని పారిపోయాడు అన్నాడు యువరాజు నిట్టూర్పు విడుస్తూ. వాడికంత శక్తుందన్నమాట. ఉంది మంజరి, అందుకే వాడు సామాన్యుడు కాదన్నాను. చేజిక్కిన దుర్మార్గుణ్ణి జారవిడిచామే అంది మంజరి విషాదంతో. అప్పుడే కాలేదు, వాణ్ణి హతమార్చడానికి మనమింకా ఎన్ని తిప్పలు పడాలో అన్నాడు యువరాజు నిట్టూరుస్తూ. మంత్రదండమైనా మనకు దక్కింది, అందుకు సంతోషపడాలి. అయితే ప్రభు, ఈ మంత్రదండం యొక్క విశేషమేమిటి? దీనివల్ల జరిగే కార్యాలేమిటి? దాని మహత్తు నాకెంతవరకు తెలీదు. ఆ మాయల పకీరు ప్రత్యేకం దాన్ని పొందడానికి ఎక్కువ పట్టుదల వహించాడు కాబట్టి దాంట్లో ఏదో విశేషం ఉండుంటుందనే గాని ఇతర విషయాలు, దాని ఉపయోగాలు మనకెంతవరకు తెలియవు అని యువరాజు చెప్పిన దాన్ని బట్టి తను కష్టపడి సంపాదించిన ఆ మంత్రదండం వల్ల సైతం ఎటువంటి ఉపకారము లేకపోయినందుకు మంజరి కొంత నిరుత్సాహపడింది. విజయ్ కుమార్ తన ఏర్పాటును మదనసేన మహారాజుకు తెలుపుడు చేయగా అతడు పరమానందభరితుడయ్యాడు. భానునగర ప్రభువుల ఉదార గుణమును, నీ తండ్రి భరద్వాజ మహారాజు యొక్క కీర్తిని మేము లోగడ విని ఉన్నాం. ఆ వంశానికి చెందిన నీ దయాగుణము ఇప్పుడు స్వయంగా తిలకించి ఆనందిస్తున్నాం. నీకు సంక్రమించిన సంపదనంతటినీ తిరిగి ఎవరిది వారికి దానం చేయడంలో నీ ఘనత వెల్లడవుతోంది అని అనేక విధాల అభినందించాడు. లోగడ దేవసుందరికి ఓడి ఆమె వల్ల కారాగృహంలో బంధితులైన వారిని అందరినీ వెంటనే విడుదల చేయించి సభను ఏర్పాటు గావించవలసింది. ఆ సభలో వారి వారి ఆస్తులను వారి వారికి సమర్పించి కృతకృత్యుణ్ణవుతాను అని విజయ్ కుమార్ కోరగా మదనసేన మహారాజు అదే ప్రకారం ఖైదీలుగా ఉన్న యోధులను, రాజకుమారులను విడుదల చేయడానికి ఆజ్ఞలిచ్చి వెంటనే ఒక సభను ఏర్పాటు చేయించాడు. ఆ సభకు చెరసాల నుంచి విడుదల కాబడిన వారే కాకుండా నగర ప్రముఖులు, ప్రజానాయకులు అనేక మంది హాజరయ్యారు. తాము ఆ సభకు ఎందుకు రావించబడింది అర్థం చేసుకోలేక ఖైదీలందరూ విస్తుపోతుండగా యువరాజు లేచి అందరికూ వినిపించేలాగున ఇలా చెప్పాడు. సోదర యోధులారా, రాజకుమారులారా, మీరందరూ పందెంలో దేవసుందరికి ఓడి మీ సర్వ సంపదలు ఆమెకు సమర్పించి ఇంతవరకు ఖైదీలుగా ఉన్నారు. నేను ఆమెను జయించడం వల్ల ఆమె హక్కులు, ఆస్తులు సర్వస్వము నాకు సంక్రమించాయి. నేనిప్పుడు మీ అందరినీ విడుదల చేయడమే కాకుండా మీరు పోగొట్టుకున్న మీ మీ ఆస్తుల్ని తిరిగి మీకు అందజేస్తున్నాను. స్వీకరించి మీ మీ రాజధానులకు మీరు సురక్షితంగా చేరుకొనవచ్చును అని యువరాజు చెప్పిందాన్ని విన్న అక్కడి వారందరూ ఆనంద అట్టహాసాలు చేస్తూ అతన్ని అభినందిస్తుండగా వారిలో నుంచి ఒక నడివయస్కుడు చరచరా ముందుకొచ్చి ఆనందోద్రేకంతో యువరాజును కౌగిలించి, నాయనా, నన్ను గుర్తించలేదా? విద్యాసాగరుణ్ణి అనగా యువరాజు విభ్రాంతుడై, ఆ మహామంత్రి, మీకు కూడా ఈ గతి ఎందుకు కలిగింది? దేవసుందరి వల్ల మీరును వంచన చేయబడ్డారా అని అడిగిన మీదట మంత్రి విద్యాసాగర్ ఖిన్నుడై, నేను మీ తండ్రిగారి ఆజ్ఞలను పొంది మాయల ఫకీర్ను పట్టడానికి అతనిచే అపహరించబడిన నా కుమార్తె మాంచాలను, గురుపుత్రిక వరలక్ష్మిని, నీ సకుడు కోలాహలాన్ని విడిపించే ప్రయత్నంలో బయలుదేరి వస్తుండగా మార్గవశాత్తు ఈ నగరం చేరి ఇక్కడి దేవసుందరి ప్రకటన తెలుసుకోవడం జరిగింది. ఆమెను పందెంలో గెలవగలనని ప్రయత్నించిన అనేక మందిలానే నేను భంగపడ్డాను. నీ పుణ్యమా అని అందరితో పాటు నేను కూడా విడుదల చేయబడ్డాను. దేవసుందరిని జయించి ఆమెచే ఖైదు చేయబడ్డ వారినందరినీ ఈ విధంగా రక్షించిన కీర్తి నీకు దక్కినందుకు పరమ సంతోషంగా ఉంది. అయితే యువరాజా, నువ్విక్కడికి ఎలా రాగలిగావు? దేవసుందరిని ఎలా జయించగలిగావు అని మంత్రి విద్యాసాగర్ అడగ్గా, ఆ వివరాలన్నీ నిదానంగా మనవి చేసుకుంటాను. ప్రస్తుతం ఎవరి ఆస్తులు వారికి పంచనీయండి అని విజయకుమార్ మంత్రి సహాయం వల్లను, మదనసేన మహారాజు సహకారం వల్లను దేవసుందరి స్వాధీనంలో ఉన్న ఆస్తులన్నింటినీ ఎవరికి వారికి పంచిచ్చి అందరి చేత కొనియాడబడి సభ ముగించిన తర్వాత మదనసేన మహారాజును తిలకించి, ప్రభు, దేవసుందరికి గురువైన మాయల ఫకీరుని గురించి తమకును తెలుసుంటుంది కనుక తమకు తెలిసిన విషయాలు చెప్పవలసిందని నా ప్రార్థన అని మహారాజును అడగ్గా, కుమారా, ఇప్పటికీ 5 ఏళ్ల క్రితం ఆ మాయల ఫకీరు దేవసుందరికి గురువు కావడం వరకు మాత్రం నాకు తెలుసు. అతను గొప్ప మహత్తు కలవాడని, తన అదృష్టం వల్ల గురువుగా లభ్యమయ్యాడని దేవసుందరి చెబుతుండేది. అప్పటినుంచి ఆ మాయల ఫకీరు ఈ నగరం రావడం గాని దేవసుందరిని కలుసుకోవడం గాని నేను ఎరుగను. అతన్ని గురించిన ఇతర వివరాలు కూడా నాకేమీ తెలియవు అని తనకు తెలిసిన యథార్థాన్ని చెప్పాడు మహారాజు. అయ్యా, వాడొక వంచకుడు, దుర్మార్గుడు, అనేక మోసాలు నేర్చినవాడు. మా నగరం ప్రవేశించి అనేక దుండగాలు చేశాడు. వాడిని పట్టి శిక్షించాలన్న పట్టుదలతో నేను బయలుదేరగా మధ్యలో మీ దేవసుందరి కథ తగిలింది. ఆమెకతను తన మంత్రయుక్తమైన విభూతినిచ్చాడు. దాని సహాయం వల్లనే ఆమె అనేక మంది యోధులను మోసగించి జయమును పొందింది. అయినప్పటికీ ఆమెను శిక్షించుట నా ఉద్దేశం కాదు. కానీ ఆ మాయల ఫకీరు పట్టుబడి వాడి యొక్క దుండగాలు అరికట్టబడే వరకు మాత్రం దేవసుందరిని చెరసాల్లోనే ఉంచి ఆ తర్వాత విడుదల చేయించండి అని యువరాజు ఆదేశించిన ప్రకారం చేయడానికి మదనసేన మహారాజు సంతోషంతో అంగీకరించాడు. ఆ తర్వాత మంజరిని తాను పరిణయమాడగోరినట్లు, తిరిగొచ్చిన తర్వాత ఆమెను తనతో తన రాజధానికి తీసుకుపోదలిచినట్లు చెప్పాడు. మంజరి యొక్క అదృష్టాన్ని మహారాజే కాకుండా మిగిలిన వారు కూడా వేనోళ్ల కొనియాడారు. ఆ తర్వాత తమ మంత్రి విద్యాసాగర్ను తిలకించి యువరాజు ఇలా అన్నాడు. మీరింతకాలము చెరసాల్లో ఉండి అనేక కష్టాలు పడుంటారు. మాయల ఫకీర్ని పట్టి వాడి అంతు కనుక్కునే నిమిత్తం నేను పూనుకున్నాను. కొంతవరకు సాధించాను గనుక మీరు నిజ రాజధాని చేరుకుని ప్రశాంతంగా ఉండండి. ఇక్కడ జరిగిన సంగతులు యావత్తూ నాయనగారికిని విఠలాచార్యుల వారికిని విశదీకరించి వారిని కూడా స్థిమితంగా ఉండమని నా మాటగా చెప్పండి. ఆ మాయల ఫకీర్ని నేను పట్టి తీరగలనని, ఆ దుర్మార్గుడిచే చెరగొనబడిన మన వారిని విడిపించగలనని, అచిరకాలంలోనే తిరిగొచ్చి అందరినీ కలుసుకుంటానని మనవి చేయండి అని యువరాజు చెప్పినప్పటికీ మంత్రి అతని సహాయార్థం తాను అతనిని అనుసరింపదలిచాడు.
కాని తిరుగు చెప్పగల సాహసం లేక యువరాజు కోరిన ప్రకారంగానే రాజధానికి మరలిపోయాడు. అక్కడ కావలసిన కార్యాలన్నీ చక్కబడిన తర్వాత ప్రయాణానికి అవసరమైన సాధన సామాగ్రులను సిద్ధం చేసుకుని ప్రియురాలు మంజరితో చెప్పి పోవాలని ఆమె మందిరానికి వెళ్ళాడు. ప్రయాణ సన్నద్ధుడై వచ్చిన యువరాజును తిలకించి మంజరి తెల్లబోయింది. ఇంతలోనే ఈ ప్రయాణం ఎక్కడికి అని ఆశ్చర్యంగా అడిగింది. జరగవలసిన నా కార్యకలాపం నీకు తెలియంది కాదు కదా మంజరి. ఇప్పటికిక్కడ పనులన్నీ సక్రమంగా ముగిశాయి. తండ్రిగారికి పంపవలసిన వార్తలతో మా మంత్రిని కూడా రాజధానికి పంపాను. ఇక మాయల ఫకీరు నా వారిని ఎక్కడ చెరబట్టుంచాడో తెలుసుకోవాలి. వారిని విడిపించాలి కదా. ఆ కార్యం కూడా ముగించుకుని తిరిగొచ్చినప్పుడు నిన్ను నాతో మా నగరానికి తీసుకుపోతానని మదనసేన మహారాజులకు కూడా చెప్పాను. అంతవరకు నువ్వీ నగర రాణివాసంలో సురక్షితంగా ఉండడానికి ఏర్పాటు జరిగింది. ప్రభు, ఏ పూర్వపుణ్య వశం వలనో మీతో పరిచయం కలిగింది. పరిచయమే కాక మీ ప్రేమకు పాత్రురాల్ని కాగల భాగ్యం కూడా లభించినందుకు నేను గర్వపడుతుండగా ఇంతలో ఈ వియోగమును సహించలేను. అంతేగాక ఆ మాయల ఫకీరు మహా మోసగాడు, దుర్మార్గుడు. వాణ్ణి పట్టబోతున్న మీకు అనుక్షణం నేను అండగా ఉంటాను. నన్ను కూడా మీతో రానివ్వమని వేడుకుంటున్నాను. అభ్యంతరం లేదుగాని మంజరి, ఆడదానివి, అపురూప సౌందర్యవతివి. ఆ దుర్మార్గుడితో నేను ఎన్ని యుద్ధాలు చేయాలో, ఎన్ని కష్టాలు అనుభవించాలో, వాడి నివాసమును తెలుసుకుని నా వారిని ఆ చెరలో నుంచి విడిపించే వరకు నువ్వు నాతోనే ఉండడం ప్రమాదం కాదా? ప్రభు, మీకు లేని ప్రమాదం నాకేముంటుంది? మీతో ఉన్నది ఇప్పుడు నరకమైనా నాకు స్వర్గతుల్యంగానే ఉంటుంది. కనుక దయ ఉంచి నిరాకరించకుండా నన్ను మీతోనే ఉండనీయండి. మీ సహధర్మచారిణిగా ఉండగల యోగ్యతను ప్రసాదించండి అని మంజరి వేడుకొనగా యువరాజు ఆమెను వారించలేకపోయాడు. దుర్మార్గుల వల్ల హాని జరగకుండా ఆమెకు పురుషవేషం వేశాడు. ఇద్దరూ ఒక్కొక్క ఉత్తమ అశ్వాన్ని అధిరోహించి మదనసేన మహారాజు యొక్క ఆశీర్వాదం పొంది మాయల ఫకీరు యొక్క ఉనికిని తెలుసుకోవడానికి బయలుదేరారు. మంజరిచే బంధించబడిన మాయల ఫకీరు నిద్ర మేల్కొనగానే విషయమును ఊహించుకుని తన విభూది ప్రభావం వల్ల కుక్కగా మారి ద్వారం తెరవబడే వరకు మంచం కింద నక్కి ఉండడం, మంజరి యువరాజుతోనూ సాయుధపాణులైన కొందరు యోధులతోనూ ద్వారం తెరుచుకుని లోపలికి రావడం గమనించిన వెంటనే వెలుపలకు దూకి ప్రాణరక్షణ చేసుకున్నాడు. దేవసుందరి విషయమునే వదిలి ఆ మందిరం దాటిపోయాడు. మంజరికి తన విషయం తెలిసిపోయిందని, ఆ సుందరి తన కోరికను తీర్చకపోవడమే కాకుండా మంత్రదండాన్ని అపహరించడము, తనను బంధించడము జరిగినందుకు అతడు అపరిమితమైన ఆగ్రహావేశుడయ్యాడు. ఆ సాహసికురాలిపై ఎలాగైనా కక్ష తీర్చుకోవాలని తనలో తాను పంతం పట్టున్నాడు.
అప్పుడతను యువరాజుపై కంటే మంజరి మీద ఎక్కువ ఆవేశం కలిగి ఉన్నాడు. దేవసుందరి పందెంలో ఓడిపోయిందని, ఆమెను గెలిచినవాడు యువరాజేనని, ఆమెను ఖైదు చేయించినవాడు కూడా తన శత్రువేనని కుక్క రూపంలో ఉన్న పకీరు పసిగట్టాడు. తను కుక్క రూపంలో ఉండి పారిపోవడం కూడా వారు గమనించారు కాబట్టి కనిపిస్తే వదిలిపెట్టరని అర్థం చేసుకున్నాడు. తన మంత్రదండం కూడా శత్రువుల చేతుల్లోనే చిక్కుంది కనుక దానిని ప్రయోగించి వారు తనకు ఎటువంటి ప్రమాదమైనా తెచ్చిపెట్టగలరని తెలుసుకున్నాడు. హుటాహుటిన నిర్మానుష్యమై ఉన్న ఒక మహారణ్యంలో ప్రవేశించి తన ముందు కార్యక్రమాన్ని గురించి యోచన చేయడం మొదలుపెట్టాడు. తాను విభూది వల్ల కుక్కగా మారి ప్రమాదాన్ని తప్పించుకున్నాడే గాని తిరిగి నిజరూపాన్ని పొందడం ఎలాగో అతనికి అర్థం కాలేదు. మంత్రదండం లేకుండా తిరిగి తన నిజరూపాన్ని పొందడం అసంభవమని అతనికి తెలుసు. దానిని ఇతరులెవరైనా తనకు తాకించాలి. అప్పుడు మాయల పకీరు తన రూపాన్ని తిరిగి పొందాలి. లేక విభూది వల్లనైనా ఆ పని జరుగుతుంది. కానీ అది దేవసుందరి మందిరంలో ఉండిపోయింది. తానక్కడికి పోవడం అసంభవం. ఒకవేళ పోయినా శిష్యురాలు దేవసుందరి చెరసాల్లో బంధితురాలై ఉందాయే. అతనికి గత్యంతరం పాలుపోవడం లేదు. మునుముందు తన రూపాన్ని తాను పొందితే గాని ఇతర కార్యాలేవీ సాధించడానికి అవకాశం లేదని తెలుసుకున్నవాడవడం చేత ముందుగా పోయి నిజనివాసం చేరుకోవడం ఉచితమని ఆలోచించాడు. కాని సారంగి ఆదరిస్తుందా? తనకు బిడ్డను తేనందుకు, మంత్రదండాన్ని పోగొట్టుకున్నందుకు ఆమె మండిపడుతుందే. ఇప్పుడు తన దుస్థితిని గమనించి అనుగ్రహిస్తుందో లేక మరింత ఆగ్రహిస్తుందో? ఆగ్రహించినా అనుగ్రహించినా ఆమె కంటే ఇంకెవరూ దిక్కులేరు కనుక అక్కడ్నుంచి తిన్నగా నిజ నివాసానికి దారితీశాడు. నిద్రాహారాలు లేకుండా కొన్ని రాత్రులు కొన్ని పగళ్ళు ప్రయాణం సలిపి నదులు, కొండలు, అరణ్యాలు దాటి నిజ నివాసమైన మంత్రాలమర్రిని చేరడం కోసం కొన్ని కొండల గుండా పరిగెత్తిపోతున్న శునకరూపుడు మాయల పకీరుకు ఆ కొండల్లో ఎక్కడ్నుంచో మరి ఒక కుక్క మొరగడం వినిపించింది. ఆ మురుగుడు సహజమైన కుక్కదిగా వినిపించక ఏదో కొత్త రకంగా వినిపిస్తుండడం వల్ల అతడు అనుమానంతో ఆగాడు. వినిపించిన మురుగుడుకు బదులుగా తానును మొరిగాడు. తిరిగి అట్నుంచి మురుగుడు. రెండు మురుగుళ్ళు ఒకేలాగున ఉన్నందుకు విభ్రాంతుడయ్యాడు. రెండవ మురుగుడు ఎక్కడ్నుంచా అని పరిశీలించి చూడగా అది ఆ కొండకి అవతల వైపు నుంచని అర్థమైంది. చరచరా ఎగువకెక్కి రెండో వైపు నుంచి కిందకి దిగగా అక్కడ ఒక కుక్క అడవి పిల్లితో పోరాడుతుండడం కనిపించింది. రెండో కుక్క రావడం కనిపెట్టి మొదటి కుక్కతో పోరాడుతున్న అడవి పిల్లి పారిపోయింది. అప్పుడా రెండు కుక్కలు మూతులు వాసన చూసుకుని ఒకరి విషయం ఒకరు అర్థం చేసుకున్నట్లున్నాయి. నువ్వు నిజంగా కుక్కజాతికి చెందిందనివి కాదు, నాతో మనసిచ్చి మాట్లాడు, భయం లేదు అని మాయల పకీరు చెప్పగా, నా భయం పోవాలంటే ముందుగా నీ సంగతి చెప్పాలి. నువ్వెవరు? నాలాగే నువ్వు కూడా మనిషివై ఉండి ప్రస్తుతం ఇటువంటి కుక్కగా ఉన్నావా అని మొదటి కుక్క అడిగింది. అవును, నేను మాయల పకీరుని. కలిగిన ప్రమాదాన్ని తప్పించుకునే నిమిత్తం ఇలా మారాను అని చెప్పడం పూర్తి కాకముందే మొదటి కుక్క రెండో కుక్క పాదాల మీద పడి, గురోత్తమ, నేను దేవసుందరిని, మీ శిష్యురాల్ని. నాకెటువంటి గతి పట్టిందో చూశారా అంది.
ఆ దేవసుందరి, నువ్వా? నువ్వా పందెంలో ఓడి కారాగృహంలో బంధించబడ్డావని తెలిసింది. కానీ ఈ కుక్కరూపం ఎలా వచ్చింది? నాకేమీ అర్థం కావడం లేదు. మనమిద్దరం ఇప్పుడు ఈ విధంగా కలుసుకోవడం మరొక విశేషంగా ఉంది. ఏం జరిగిందో వివరించి చెప్పు. గురు, వినండి. శిష్యురాలుపై ఉండే వాత్సల్యం వల్ల రాకరాకొచ్చిన మీకు ఆనాడు ఆతిథ్యమిచ్చి మృదుతల్పాదులు అమర్చి మీకు సేవలు చేయడానికని మంజరిని నియోగించాను కదా. ప్రయాణ బడలిక వల్ల మీరు గాఢ నిద్రా పరవశులయ్యారని, మీ అంతట మీరు మేలుకొనే వరకు మిమ్మల్ని ఎవరూ మేలుకొనపోకూడదన్నారని, నిద్రాభంగాన్ని సహించమన్నారని మా మంజరి చెప్పింది. మీ కోరిక ప్రకారమే జరగవలసిందని నేను మంజరికి ఆజ్ఞాపించాను అని కుక్కరూపంలో ఉన్న దేవసుందరి చెబుతుండగా అక్కడే మోసం జరిగింది. నీకు నాకు ఇటువంటి గతి పట్టడానికి మీ మంజరి కారకురాలు, ద్రోహి, వంచుకురాలు. దాని మూలంగానే ఇంత జరిగింది అని మాయల పకీరు పళ్ళు కొరికాడు. మంజరి, మా మంజరి మనకు ద్రోహం చేసిందా గురు అని దేవసుందరి ఆశ్చర్యంగా అడిగింది. అవును, ఆ వంచుకురాలే. ఎంత చేసిందో చెబుతాను విను. నువ్వు నాకు ఆతిథ్యం ఇవ్వడము, పూలపానుపు గల పడక గదిలోకి విశ్రాంతి నిమిత్తం నన్ను పంపడము అంతవరకు సక్రమంగా జరిగింది. నా రహస్యాలు నీ దగ్గర దాచలేను. మంజరి మీద నాకు మనసు పుట్టింది. ఆమె నా గదిలోకి ఎప్పుడొస్తుందా, ఆ అందగత్తెను ఎప్పుడు కౌగిట చేర్చి అనుభవిస్తానని కాచుకునున్నాను. కానీ నీ ఆజ్ఞ ప్రకారం మంజరి నా శయన మందిరానికి రాలేదు. ఆసి, ఎంత సాహసం! నా ఆజ్ఞను ధిక్కరించగల ధైర్యం నీకెక్కడదే? అంతేకాదు, ఇంకా విను. కొంతసేపటికి నీ కొలువులో ఉండే మరి ఒక పరిచారకొచ్చింది. మంజరిని తక్షణం రావించవలసిందని నేను ఆజ్ఞాపించాను. ఆమె పోయి కొన్ని క్షణాల్లో తిరిగొచ్చి మంజరి నా దగ్గరకు రావడానికి అలంకరించుకుంటుందని, కొద్దిసేపట్లో రానే ఉందని చెప్పి నాకు సంతోషాన్ని కలిగించింది. ఆనాటి నీ బరువైన భోజనం వల్ల పూల పాన్పు మీద వెంటనే కునుకు పట్టిపోయింది. కొంతసేపటికి లేచి చూసుకునేసరికి బలమైన తాళ్లతో నా అవయవాలన్నీ మంచానికి బంధించబడున్నాయి. ఏం చేస్తాను? ఓహో, అక్కడ అలా చేసి నేను గాని మరెవరు గాని తన పని తెలుసుకోకుండా ఉండాలని దొంగ మాటలు చెప్పి ఎవరూ మీరున్న గదిలో ప్రవేశించకుండా చేసిందన్నమాట. అర్థమైంది కదా? నేను జరిగిన మోసం గుర్తించి నా దగ్గరే ఉన్న విభూదిని కొంచెం మీద చల్లుకొని వెంటనే ఇలా కుక్కగా మారాను. కానీ ఎలా పారిపోతాను? ద్వారం కూడా బంధించబడింది. తలుపు తెరవబడగానే అవతలకు దూకేయాలని అక్కడ మంచం కింద నక్కున్నాను. చాలాసేపటికి మంజరి, యువరాజు, ఆయుధపాణులైన కొందరు భటులు తలుపులు తెరుచుకుని ఆ గదిలో ప్రవేశించారు. నేను తెలివిగా తప్పించుకుని బయటపడ్డాను. అవురా, నా సేవకురాలే ఉండి మంజరి ఎంత పనిచేసింది! దీన్ని బట్టి పందెంలో నాకు అపజయం కలగడానికి కూడా అదే కారకురాలే ఉంటుందని నాకు ఇప్పుడు తోస్తోంది. అందుకింకా సందేహమా?
జరిగిన పందెం విషయం, నేను ఓడిపోయిన సంగతి చెబుతా వినండి గురు. మీ విభూది ప్రభావం వల్ల ఎన్నడూ ఓటమి లేంది ఆనాడు అలా ఎందుకు జరిగిందో ఆలోచించండి. మామూలుగానే పందెం మొదలుపెట్టిన 2 క్షణాల తర్వాత విభూదిని గుర్రం మీద చల్లాను. కానీ గుణం కనిపించలేదు. ఒకసారి కాకుండా 3 సార్లు చల్లినా ప్రయోజనం లేకపోయింది. గుర్రం ఎటువంటి మార్పు లేకుండా అంతకుముందు ఓడిన గుర్రాల్లా మొత్తుగా మందంగా నడవకుండా అతి ఒడిగా దౌడు తీసి పందెం గెలుచుకుంది. ఏమంటారు? మీ విభూదిలోని శక్తి పోయి ఉంటుందా? అదేం కాదు. ఈ రహస్యాన్ని ఎలాగో తెలుసుకుని మంజరి యువరాజుకు చెప్పుంటుంది. యువరాజు తన గుర్రానికేదో కవచం తొడిగి విభూదిని ఒంటికి తగలకుండా కాపాడుకుని ఉంటాడు. మీరు చెప్పింది నిజమని నాకిప్పుడు తెలుస్తోంది. ఇదంతా మంజరి చేసిన ద్రోహమే. ఆ యువరాజుతో దానికి రహస్య సంబంధముందని కొంచెం ముందుగా తెలిస్తే మంజరిని చిత్రవధ చేసి ఉండనా? కార్యం మించిపోయింది. ఇప్పుడు విచారించి ఏం లాభం? కీడులో మేలన్నట్లు పందెం సమయంలో దగ్గరుంచుకున్న విభూదిలో గోరెడు మిగిలి నా దగ్గర ఉండడం వల్ల ఈ కుక్కరూపాన్ని పొంది జైల్లోంచి పారిపోయి వచ్చాను. నీ ప్రియుడు మదనసేన మహారాజు నీకేమీ సాయం చేయలేదా? ఎలా చేస్తాడు? ప్రకటించిన నిబంధనల ప్రకారం జరిగి తీరవలసిందేగా. విరుద్ధంగా జరిగితే చట్టం అంగీకరించదు, ప్రజలు ఊరుకోరు. నన్ను గెలిచిన ఆ యువరాజు తనకు సంక్రమించిన నా సర్వసంపదలు తనైనా ఉంచుకోకుండా అంతకుముందు ఓడిన వారందరికీ పంచి అందర్నీ విడుదల చేశాడట. నాకు ఇటువంటి గతి పట్టిన తర్వాత ఏది ఏమైతే నాకెందుకు గాని గురు, నన్ను వెంటనే మనిషిగా మార్చండి. ఆ కొండ గుహల్లోనే ఎక్కడో దాగి కాలక్షేపం చేస్తాను అని దేవసుందరి అడిగిన దానికి మాయల ఫకీరు ఒక నిట్టూర్పును విడిచి, అటువంటి అవకాశమే ఉంటే నేనింకా ఇలా కుక్కరూపంలో ఎందుకుంటాను? మనం మళ్ళీ మనుషులుగా మారాలంటే ఆ విభూది కావాలి. దానిని ఇతరులెవరైనా మన మీద చల్లాలి, లేదా మంత్రదండాన్నైనా మనకు తాకించాలి. అప్పుడు గాని మనకి కుక్కరూపాల్లోంచి మనుషులుగా మారలేం. మనకిప్పుడు ఆ మంత్రదండమూ లేదు, విభూది లేదు. అయితే కర్తవ్యం? అందుకే నా నిజ నివాసమైన మంత్రాల మర్రికి బయలుదేరాను. అక్కడ నా భార్య వల్ల మనకి విముక్తి కలుగుతుంది. నువ్వు కూడా నాతోరా అని మాయల ఫకీరు చెప్పినట్లు చేయడం కంటే వేరు కర్తవ్యం లేకపోయినందువల్ల అప్పటికి అతనైనా కనిపించి తనను గుర్తించినందుకు సంతోషపడుతూ దేవసుందరి అతనితో అతను చెప్పిన ప్రకారం మంత్రాల మర్రికి బయలుదేరింది.